ఎందుకని మనకున్న చట్టాల ప్రకారం పక్క రాష్ట్రానికి పోవాలంటే ఆ రాష్ట్రం పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్.
మన దగ్గర ఉన్న వడ్లు అవతల రాష్ట్రాన్ని తీసుకోవాలి.
హ్మ్. అమ్మ. హ్మ్.
అది నల్ల చట్టమా? ఎక్కడైనా దేశంలో అమ్ముకు నువ్వు ఇండియన్ రా అని చెప్పడం నల్ల చట్టం అవుతుందా?
అదే గదా! హ్మ్.
అట్లాగే భూమికి సంబంధించినంత వరకు ఇవాళ రోజున దాదాపు నలభై నుంచి యాభై శాతం భూమి మనం వాడట్లా.
హ్మ్.
ఎందుకని? కూలీ దొరక్క, పని దొరక్క, మనుషులు దొరక్క.
హ్మ్. హ్మ్.
అదే కార్పొరేట్ వ్యవస్థలకి లీజుకి ఇస్తానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ సోలార్ పవర్కి లీజుకి ఇస్తున్నారు, ముప్పై ఐదు వేలు ఎకరాకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది రాక పంటలు వెయ్యక ఆగిపోతున్నటువంటి రైతుకి ఏడాదికి ముప్పై వేల రూపాయలు డబ్బులు వస్తుందంటే పది ఎకరాలు ఉందంటే మూడు లక్షల రూపాయలు క్యాష్ వస్తున్నట్టేగా, రైతుకు బెనిఫిటేగా, సోలార్ పవర్ దేశానికి బెనిఫిటేగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నష్టపోయింది ఎవడు?
అవును.
దానికి అట్లాగా కార్పొరేట్ వ్యవస్థలకి ఇస్తారు, ఇష్టమైతేనే ఇస్తారు, బలవంతంగా ఎవడు గుంజుకోడు.
హ్మ్.
ఇప్పుడు అంబానీ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఎస్టీడీ బూత్ ఏమైనా గుంజుకున్నాడా?
హ్మ్.
లేదే.
హ్మ్.
తన వ్యాపారం ద్వారా కొంత ఎస్టీడీ బూతులు పోయినాయి.
హ్మ్.
ఏ ఇక ఎస్టీడీ బూతుల్లాగానే ఉండాలంటే మనం దూరదర్శన్ రోజుల్లోనే ఉండాలి.
హ్మ్.
ఎదుగుదల అనేది ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వద్దనుకుంటే ఇవాళ రోజున మనం యూపీఐ ట్రాన్సాక్షన్స్లో ప్రపంచంలో నెంబర్ వన్ కాలేం కదా.
హ్మ్.
ఇవాళ ప్రపంచంలో నెంబర్ వన్ ఎందుకు అయ్యాం? చివరికి రెండు రూపాయల పూల అమ్మేటువంటి చోట కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ వాడుతున్నారు.
హ్మ్.
అమెరికాలో వాడట్లేదు, బ్రిటన్లో వాడట్లేదు, యూరోప్ దేశాల్లో వాడట్లేదు.
హ్మ్.
ఎందుకని? మన దేశంలో సామాన్యుడు కూడా టెక్నాలజీని వాడుకోగలిగినట్టు.
హ్మ్.
దాంట్లో ఈ టెక్నాలజీని వాడతామంటే వ్యవసాయంలో వద్దనేటువంటి వాడు నల్ల చట్టం మాట్లాడుతున్నాడా, కావాలన్నోడు నల్ల చట్టం మాట్లాడుతున్నాడా?
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక షాపింగ్ కాంప్లెక్స్ వచ్చిందండి, దాన్ని కూడా ఉపాధి అవకాశాల కిందనే చూపెడుతున్నాం కదా, ఉద్యోగ అవకాశాల కిందనే చూపెడుతున్నాం కదా.
అవును. అవును.
మరి అవి రావద్దని ఎందుకు చెబుతాం?
హ్మ్.
ఇది ఏంటంటే పని చేయడం చేత కాని బద్దకస్తులు.